నమస్తే అండి, నా పేరు రాజేష్. ఈ లోడ్ ఆవులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయండి. ఈ రోజే తెచ్చాను లోడ్ ఆవులు అమ్మకానికి. చూశారు కదండి, ఇది పూటకు పదిహేను పదిహేను అవుద్దండి, రోజుకి ముప్పై లీటర్లు. అలాగే ఇది పూటకు పది పది అవుద్దండి. ఇది కూడా ఎంటానికి పది రోజులు ఉందండి. ఇది కూడా పది పది అవుద్ది, రోజుకి ఇరవై లీటర్లు. ఇది బోడావు అండి, బోడావు. ఇది ఉదయం పదమూడు సాయంత్రం పదమూడు అవుద్దండి. ఈ లోడు ఇప్పుడే దిగినాయి, అమ్మకానికి అయితే ఉన్నాయండి. అలాగే ఇది కూడా ఉదయం పది సాయంత్రం పది అవుద్దండి. హెచ్ఎఫ్ క్రాస్ బిల్డ్. ఇది కూడా పొద్దున్న ఉదయం పది సాయంత్రం పది అవుతుందండి. మీకు ఎవరికైనా కావాలితే ఆవులు నాకు డైరెక్ట్ ఫోన్ చేయండి, మధ్యలో ఎవరు అవసరం లేదు. ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా ఇస్తాను. చూశారు కదండి, ఈ లోడ్ ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయండి. మా అడ్రస్ వచ్చి రాజమండ్రి దగ్గర జగ్గంపేట, Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాను. మీరు డైరెక్ట్ రావచ్చు, మధ్యలో ఎవరు అవసరం లేదు. ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీగా ఉంటుంది మీకు. రెండు పూటలు పాలు చెక్ చేసి తీసుకెళ్ళొచ్చండి, ఏమి ఇబ్బంది లేదు. చూశారు కదండి, రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే మిమ్మల్ని నేను కలుసుకుంటాం జరుగుతుందండి. ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీగా ఉంటుంది మీకు. సరే అండి, ఉంటాను సార్. ఈ జత అయితే అమ్మకానికి ఉన్నాయండి. రెండు కూడా అది హెచ్ఎఫ్ క్రాస్ అండి, ఇది ప్యూర్ జెర్సీ అండి. రెండు కూడా ఆవులు అయితే వదిలేరు కనుక ఈ రెండు కూడా ఆవులు పొద్దున పది సాయంత్రం పది, ఇరవై లీటర్ల పాలండి. రెండు ఆవులు కూడా చూడండి, చూసుకోండి. జత ఆవులు కూడా పొద్దున పది సాయంత్రం పది ఇస్తాయి ఆవులు. దీని పొదుగు అన్నీ చూసుకోండి, పొదుగు ఓటం అయ్యి ఆవులు చూడండి. చూడండి, అది హెచ్ఎఫ్ కూడా పొదుగు చూడండి, హెచ్ఎఫ్ కూడా అది చూడండి. మంచి నెంబర్ వన్ ఆవులండి. ఎవరికైనా కావాలి ఇవి అయితే అమ్మకానికి ఉన్నాయండి. నా పేరు రాజేష్, రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి మాది. ఈ వీడియో చూసి ఈ ఆవులు కావాలంటే నాకు ఫోన్ చేయండి. నమస్తే అండి, నా పేరు రాజేష్. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రాగంపేట అండి. మా దగ్గర pure H F cross H F Jersey ఆవులు కూడా మీకు అందుబాటులో మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయండి. రెండు పూటలు ఉండి పాలు చెక్ చేసుకుని, రెండు మూడు పూటలు పాలు చెక్ చేసుకుని తీసుకెళ్ళొచ్చండి. వారం రోజుల్లోగా ఏదైనా ప్రాబ్లం వస్తే మీకు ఆవును తావు మారుతాం, ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు డైరెక్ట్గా నా దగ్గరికి అయితే రావచ్చు. స్క్రీన్ పై నెంబర్ పెడుతున్నాను, మధ్యలో ఎవరు అవసరం లేదు. డైరెక్ట్గా నాకు ఫోన్ చేయండి, నా దగ్గర రండి, చూసుకోండి. ఎప్పుడు మేలిజాతి క్రాస్ బ్రీడ్ ఆవులు అయితే నా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయండి. ట్రాన్స్పోర్ట్ కూడా ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ ఎక్కడికైనా మా వెహికల్స్ అయితే ఉంటాయి. ఏమన్నా నాలుగైదు ఆవులు తీసుకున్న వాళ్ళకైతే డీజిల్ పోయించుకుంటే చాలు, మా వెహికల్సే ఉంటాయండి. డీజిల్ ఖర్చుకి ఇస్తే డబ్బులు చాలండి. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి.
మీ వచ్చిన రైతులకి రూమ్స్ అన్నీ కూడా అరేంజ్మెంట్ అంతా మేము చేస్తామండి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఎప్పుడు కూడా చూశారు కదా, మా దగ్గర ఈ రకమైన ఆవులు మీకు మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడు వచ్చినా ఉంటాయండి. ఎప్పుడు వచ్చినా నలభై యాభై ఆవులు తక్కువ ఉండవు. మంచి రకమైన ఆవులు అయితే మీకు అందించగలను నేను. రెండు మూడు పూటలు కూడా పాలు చెక్ చేసి తీసుకెళ్ళొచ్చండి, ఏమీ ఇబ్బంది లేదు. రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే నేను మీకు మనిషిని ఇచ్చి అక్కడి నుంచి నా మనిషి మీ దగ్గరకు వస్తాడండి. నా డైరీ ఫామ్ దగ్గరికి అయితే తీసుకొస్తాడు. ఇందులో మీకు ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు. వారం రోజుల వరకు గ్యారంటీ ఇస్తానండి పాలకి. వారం రోజుల వరకు పాలు తక్కువ ఇచ్చినా దానా తిండి తినకపోయినా నాదే హామీ అండి. మధ్యలో ఎవరో ఉండక్కర్లేదండి, డైరెక్ట్గా నాకు ఫోన్ చేసి డైరెక్ట్గా మీరు రండి.